Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో కరకరలాడే సూపర్ క్రిస్పీగా ఉండే బియ్యపిండితో చగోడీలను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ chegodilu ఇలా చేస్తే ఇంట్లోనే ఈజీగా కరకరలాడుతూ టేస్టీగా అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అదే విధంగా వస్తాయండి. చిన్న చిన్న టిప్స్తో ఫాలో అయ్యి ఇంకా క్వాంటిటీ కూడా ఇదే విధంగా ఫాలో అయితే రెసిపీ అనేది పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా గుల్లగా చిన్న చిన్న chegodilu చాలా టేస్టీగా ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి, అంత గుల్లగా క్రిస్పీగా భలే వస్తాయండి. ఇలా గనక చేస్తే ఆయిల్లో కూడా పేలవండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చాలా సింపుల్గా క్రిస్పీగా ఉండే ఈ చెగోడీలను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ మీరు గిన్నె, గ్లాస్ ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ మెజరింగ్ కప్పు తీసుకుంటున్నానండి.
కప్పులో ఇలా బియ్యపిండి వేసుకోవాలండి. ముప్పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ బియ్యపిండి వేసుకున్నానండి. దీంట్లో 4 టేబుల్ స్పూన్ల మైదా వేసుకోవాలండి. ఇలా మైదా వేసుకోవడం వల్ల మనకు ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు అవి chegodilu పేలవండి. మీరు కావాలంటే మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు దీని ప్లేస్లో శనగపిండి అయినా తీసుకోవచ్చు, ఒక 4 టేబుల్ స్పూన్ దాకా. ఇప్పుడు ఇలా పిండి వేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ పిండి తీసుకోవాలండి. అప్పుడే మనకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండిని మనం ఇలా ప్రెస్ చేసి తీసుకోవాలండి, మనకు పర్ఫెక్ట్గా వస్తాయండి కొలతలు అప్పుడే. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఈ పిండిని మనం ఆ గిన్నెలోకి వేసుకోవాలండి. ఆ ప్లేట్లో పిండిని వేసుకోవాలి. దీంతోనే మనం ఇప్పుడు వాటర్ కొలిచి తీసుకోవాలండి. ఇలా ప్లేట్లో పిండి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా పెసరపప్పు నానబెట్టుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు నానబెట్టుకోవాలండి. చెగోడీలో టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు మనము బియ్యపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కారం ఎక్కువ తింటే మీరు ఎక్కువైనా ముప్పావు టీ స్పూన్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక ముప్పావు టీ స్పూన్ వాము వేసుకోవాలండి. వాము ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది చెగోడీలకు.
ఇక్కడ నేను మీగడ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ దాకా మీరు రెడీమేడ్గా దొరికే మీగడైనా వేసుకోవచ్చు. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి ఒకసారి ఇలా. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా వాటర్ బాగా ఉడుకుతున్నప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న పిండిని వేసుకోవాలండి. ముందుగా మనం తీసుకున్న పిండిని వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి పక్కకు తీసుకొని. చూడండి, ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వేడిగా ఉంటుందండి, కాస్త చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తాయండి. అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి అదే విధంగా వస్తాయండి. ఇలా చేసి పెడితే మీరు అస్సలు నమ్మరు ఇంట్లో చేశారని, అంత టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు కాస్త వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. అయినా కాస్త వేడిగానే ఉందండి. చూడండి, పిండి మీకు మరీగా ఇలా డ్రైగా అనిపిస్తే వాటర్లో ఇలా మనం చేతిని తడుపుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుందండి. పిండిని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు chegodilu పేలవండి. ఇప్పుడు ఇలా బాగా పిండిని ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మనకు చాలా బాగా వస్తాయండి chegodilu అయితే. ఇప్పుడు దీంట్లో నుంచి కొద్దిగా పిండి తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం చెగోడీలా చేసుకుందాం. మిగతా పిండిని తడి ఆరకుండా ఇలా మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా చాపింగ్ బోర్డు మీద పెట్టేసి మనం ఇలా తాల్చాలండి ఇలా చేతులతో. ఇలా మీరు కావాలంటే జంతికల మిషన్లో వేసుకొని కూడా మీరు ఇలా చేసుకోవచ్చండి chegodilu. నేనైతే ఇలా పర్ఫెక్ట్గా ఇంకా టేస్టీగా ఉండడానికి ఇలా తాలుస్తూ చేసుకుంటున్నానండి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు అలా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పుతో చూపిస్తున్నాను కాబట్టి ఇలా తాల్చి చూపిస్తున్నాను. మరీ లావు కాకుండా మరీ పల్చగా కాకుండా మనకు chegodilu ఎంత ఉంటాయి చిన్న చిన్న సైజులో చేసుకోవాలి. ఇక వేలికి చుట్టుతూ మనం ఇలా కట్ చేసుకొని ఇలా ప్రెస్ చేయాలి. ఎడ్జెస్లో కాస్త మంచిగా ప్రెస్ చేయాలండి, లేదంటే మనకు ఫ్రై చేసేటప్పుడు అవి ఊడిపోతాయి. చూడండి, ఇలా చిన్న చిన్న chegodilu చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా కరకరలాడుతూ సూపర్ టేస్టీగా వస్తాయండి. ఇలా చేతికి వేలుకి ఇలా మనం చుట్టుతూ కట్ చేస్తూ ఇలా చిన్న చెగోడీలా చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండితో మనం ఇలా తాల్చుతూ చెగోడీలా చేసుకోవాలి.
ఇలా చేస్తే మీరు ఎన్ని కేజీలైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ కొలతల్లో చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. అస్సలు పిండి అనేది పాడవదండి, టేస్ట్ కూడా వస్తాయి chegodilu. ఇదే విధంగా మిగతా పిండిని కొద్ది కొద్దిగా తీస్తూ ఇలా తాల్చుకుంటూ మనం ఇలా చెగోడీలా చేసుకోవాలి. వన్ బై వన్ ఇదే విధంగా చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి chegodilu అయితే. చాలా టేస్టీగా గుల్లగా సూపర్గా వస్తాయండి. ఇదే విధంగా నేను మొత్తం పిండితో చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం ఇదే విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచి చెగోడీని వేసుకోవాలండి. మీకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి. ఫ్రీగా ఫ్రై చేసుకోవాలి. అదే మీరు ఎక్కువ వేస్తే ఫ్రై చేసుకోవడానికి సరిగా రాదండి. చూడండి, ఇలా మంచిగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. అన్ని వైపులో చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చి పైన నురగలు తగ్గి క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలండి. మంటను మీడియం టు సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు క్రిస్పీగా లోపల వరకు బాగా వేగి చాలా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇలాంటి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే ఎంత చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా చెగోడీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని హైలో ఉంచితే మనము పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయండి. మనకు క్రిస్పీగా కూడా రావండి chegodilu అలా చేస్తే. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా గరిటెతో తిప్పుతూ అన్ని వైపులో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా తిప్పుతూ ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేస్తే మనకు మంచి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త టైమే పడుతుందండి ఇవి ఫ్రై చేసేటప్పుడు. మనకు మంచిగా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత జాలి గరిటెలో తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పోయే వరకు ఇలా తీసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక నేను అన్నీ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా వచ్చినాయో, సౌండ్ వింటేనే తెలుస్తున్నాయి మీకు ఎంత క్రిస్పీగా వచ్చినాయి. పిల్లలకి ఇలా చేసి పెడితే డబ్బా ఖాళీ చేసేస్తారండి, అంత క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. పిల్లలకి ఇలా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఇలా చేసి పెట్టండి. తినడానికి ఏదైనా ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటాయండి. అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అదే విధంగా కమ్మగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ పండుగకు ఒక్కసారి ఇలా చెగోడీలను ప్రిపేర్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ తుంచి చూపిస్తాను చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా వచ్చినాయో. చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది మీకు ఎంత క్రిస్పీగా వచ్చినాయో, చాలా గుల్లగా వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.